ఏ ఊరు అండి? ఊరు పేరు ఏం పేరు? ఏ ఊరు అండి ఇది?
పి ఒడ్డూరు.
పి వడ్డూరు. ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన?
అంతా బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేశాడు సార్ ఇక్కడ?
ఇక్కడ అంటే మామూలు చేసేవే చేస్తారు, ఇంకేం చేస్తారు చేస్తారు ఇంకేం
చేసేదే ఏం లేదంటవా? ఇప్పుడు పింఛనీళ్ళు కానీ సంక్షేమ పథకాలు కానీ అందరికీ వస్తున్నాయి ఇక్కడ ఈ ఊళ్ళో?
పింఛన్లు వస్తాం, పింఛన్లు వస్తాం.
ఈ ఊళ్ళో నీళ్ళు కానీ
నీళ్ళు కొంచెం కొరతగానే ఉంది.
కొరతగానే ఉందా? మీరు ఏం పని చేస్తారు? మీరు వ్యవసాయం.
మేము వ్యవసాయం,
ఏం పంటలు పంటలు ఇస్తారు? ఏం పంటలు పంటలు ఇస్తారు?
వరి, ఏ మిరప.
వరి, ఇంకా మీరు మంచిగా ధరలు వస్తున్నాయా? ఆ ప్రభుత్వం బాగా చేసిందా, ఈ ప్రభుత్వం బాగా చేసిందా?
రెండు ప్రభుత్వాలు ఒకటిగానే చేస్తాయి.
రెండు ప్రభుత్వాలు ఒకటే చేస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది?
యా ప్రభుత్వాన్ని మనం చెప్పేకేయాలి.
అంతేనా? ఏ ఊరు సార్ ఇది? ఊరు పేరు ఏం పేరు?
పి ఉడ్డూరు, పి ఉడ్డూరు.
పి ఒడ్డూరా? ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి? ఎట్లుంది ఇక్కడ?
అదే చెప్తాను కదా, అట్లా ఇట్లా కూడా ఉండారు
ఇక్కడ కానీ రోడ్లు కానీ నీళ్ళ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ ఈ ఊళ్ళో?
సార్. కాలువల్లో సరిలేదు సార్ ఇప్పుడు మొత్తం పైన. ఆ నీళ్లు ఎక్కడ తిరిగి ఆ పిల్లోళ్ళు అట్లా మురకపోతున్నారు సార్. ఆ గబ్బు నేను చూసి కావాలంటే పదండి సార్ సూత్ర
మీకు పింఛన్ ఇట్లా వస్తున్నాయా ఇక్కడ?
వస్తా ఉండే సార్, వస్తా ఉండే సార్.
పింఛన్ ఇట్లా వస్తున్నాయా? ఇప్పుడు ఆ ప్రభుత్వం మంచి చేసిందా, ఈ ప్రభుత్వం మంచి చేసిందా?
ఏమైనా ప్రభుత్వం అంటే మాకు
టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుందా, వైసీపీ ప్రభుత్వంలో మంచిగా మంచిగా అనిపిస్తుందా?
టీడీపీలో నేను చెప్పలేను సార్ దాన్ని.
వైసీపీ
అది మా మాకు మామూలుగా పింఛనీళ్ళు పాడు ఈ రైతు భరోసా అవంతా వేసినారు సార్ ఈ జగన్.
ఎవరు? జగన్. ఇప్పుడు ఎమ్మెల్యేగా మరి వెంకటగౌడ్కి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఇదే రెండు పక్కల ఉండారు సార్, దాన్ని చెప్పేదానికి లేదు. నేను
రెండు పక్కల మంచిగా చేసిన చెప్పినావు కదా ఇప్పుడు.
అది ఊరికి నేను చెప్పినాను. వీళ్ళు ఎవరు వస్తారో ఎవరు రారో నాకు తెలియదు సార్.
ఎవరు వస్తారో ఎవరో తెలియదు అంటావా? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మంచిగా అనిపించిందా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా?
ముఖ్యమంత్రి అయినే సార్ జగన్.
ఎవరు? జగన్ ఉన్నప్పుడే బాగా జరిగిందా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
ఏ మామూలుగా జరిగేటి నేచురల్గా జరుగుతూ ఉన్నాయి అంతే. ఇంకేమి అవంతా మామూలే,
ఇక్కడ సంక్షేమ పథకాలు కానీ, ఇక్కడ సాగునీరు, తాగునీరు, అన్ని రోడ్ల సౌకర్యాలు, ఇక్కడ అందరి పేదలకన్నా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇండ్లు ఏమైనా ఇచ్చారా సార్ ఇక్కడ?
అవంతా బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇచ్చినారు ఇచ్చినారు.
ఇండ్లు ఇచ్చారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఏమో దానికథ చెప్పలేం, చెప్పలేం దానికథ.
అదేం సార్ అదేం సార్ అన్నీ బాగానే వచ్చాయని చెప్పారు. ఇప్పుడు అమ్మ అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా, వెంకట గౌడ్ ఉన్న తర్వాత ఎక్కువ అభివృద్ధి జరిగింది ఇక్కడ?
సంక్షేమ పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన గవర్నమెంట్ వేరు, ఈయన గవర్నమెంట్ వేరు కదా.
అంటే ఎవరు గవర్నమెంట్ బాగుంది?
ఇప్పుడు నేను నాకు టైం లేదు, నేను వెళ్ళాలా.
ఏ గవర్నమెంట్ బాగుంది? ఈ గవర్నమెంట్ బాగుంది అంటారా, వైసీపీ గవర్నమెంట్?
ఇదే బాగుంది
ఇక్కడ ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ?
వెంకటే గౌన్కే.
వెంకటగౌడ్ గారికి ఉంటాయా?
ఇదే ఊరైనా పెద్ద ఆయన మీది? ఏం పేరు ఊరి పేరు? ఏం పేరు?
జరవారిపల్లి. జరవారిపల్లి.
జరవారపల్లి. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ ఈ ఊళ్ళో?
బాగుంది.
బాగంటే ఏమేం చేసి
ఎమ్మెల్యేదేముంది, జగన్ ఏముంది, జగన్ చేయడము ఇది చేయడము అది మామూలే.
ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
బ్రహ్మాండంగా ఉంది. వైసీపీకి ఉంటాయి కంపల్సరీ, చెప్పే పని ఏం లేదు, చెప్పే పని ఏం లేదు.
వైసీపీకి
వచ్చేది జగనే మళ్ళీ.
ఎందుకు వస్తాడు జగన్?
మా చేసిండే ఫలితాలు అట్లాడివి, ఆయన చేసిండే ఫలితాలు అట్లాడివి.
ఏమేం చేసిండు?
ఏం చేయలేదు.
ఏం చేసిండు చెప్పండి.
లో వాలంటీర్లు పెట్టినాడా, పింఛన్ ఇచ్చిందా, అమ్మఒడి ఇచ్చిందా, మరి ఇంకా ఎన్నో చేసినాడు, ఎన్నో హాస్పిటల్ చేసినాడు, స్కూల్ ఉన్నాయి ఉన్నాయి.
ఎన్నో చేసిండా? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఎట్లా మంచిగా ఉన్నాయా సౌకర్యాలు? ఉన్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయిగా, మరి వెంకటగౌడ్ గారికి ఎక్కువ అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఎక్కువ ఉంటాయి అవకాశాలు?
వెంకటగణుగా ఎక్కువ ఉన్నాయి, చెప్పే పని లేదు.
వెంకటగౌడ్ గారికి ఎక్కువ ఉంటాయి అంటావా? అమర్నాథ్ రెడ్డి గారు మాజీ మంత్రి, ఆయనకైనా అవకాశం ఉంది?
అయినా ఏం చేసినారు?
ఏం చేయలేదు ఐదు సంవత్సరాలు
మాజీ మంత్రి అయితే కూడా ఏం చేసినారు?
ఏం చేయలేదా?
ఏం చేయలేదు.
ఆ పాలన ఈ పాలనకి డిఫరెన్స్ ఏముంది, తేడా ఏముంది?
ఈ పని నూటికి నూరు ఉన్నాయి దానికి దీనికి.
ఈసారి వచ్చేది ఏ ప్రభుత్వం అంటారు?
చెప్పే పని లేదు, జగనే.
ఇక్కడ ఎమ్మెల్యే
ఈయన వెంకటగౌడ.
వెంకటగౌడేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేసాం సార్ ఇక్కడ?
ఏం చేసే పథకాలన్నీ చెప్పిన పథకాలన్నీ సక్రమంగా జరుగుతా జరిగినాయి. చెప్పిన పథకాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తాయంటారు.
అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు మీ ఊళ్ళో ఎలాంటి సమస్యలు లేవా సార్ ఈ ఊళ్ళో?
మా ఊరికి నీళ్ళ సమస్య ఇంకేమీ లేదు.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ వచ్చి పనిచేస్తారు సార్ ఇక్కడ?
ఆ? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది మనం ఎట్లా చెప్పి జనాలు వేసేదాన్ని బట్టి ఉంటుంది.
జనాలు అంటే మీరేమనుకుంటారు, అభివృద్ధి జరుగుతూనేమో వైసీపీకి వేస్తారు, జరగలేదు జరగలేదంటే టీడీపీకి అవకాశం ఉంటుంది.
అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి అభివృద్ధి బాగానే జరుగుతూ ఉంది.
మీరేమనుకుంటారు ఇక్కడ?
అంతా బాగానే జరుగుతుంది, జరిగేకి లేదు.
ఇంకా వైసీపీకి ఎక్కువ అవకాశం ఉంటుందా టీడీపీకి ఉంటుంది అంటారా?
అది చెప్పలేము మనము. వచ్చే అవకాశం ఏమో వైసీపీదే ఉంటుంది ఎక్కువ.
ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకటగౌడ తిరుగుతారా సార్ ఇక్కడ ఈ ఊళ్ళో?
రెండు మూడు తరాలు తిరిగినాడు, తెలిసిన రెండు మూడు తరాలు వచ్చినాడు, తిరిగినాడు.
తిరుగుతాడా బాగానే? సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పని ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉండదు.
బాగా అంటే ఏమేం చేసిండు సార్?
వాళ్ళు ఏం వెంకటేగౌడు ఏం చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి చేసినాడు కదా.
జగన్మోహన్ రెడ్డి ఏమేం చేసిండు సార్?
ఇదే అమ్మ ఒడి, విద్యా దీవెన, రైతు భరోసా ఇట్లా చేసినాడు. వాళ్ళు ఏం చేయలేదు. జగన్ ఈయన మన చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీని అది లే. ఇంక డ్వాక్రా వాళ్ళు పసుపు కుంకానికి పదివేలు ఇచ్చా, అప్పుడు పూడ్చినాడు అంతే మళ్ళీ.
ఉమ్.
కరోనా వచ్చా, కరోనాలో వచ్చి ఏమైనా కాపాడినాడా చంద్రబాబు నాయుడు?
ఉమ్. ఉమ్.
ఓడిపోయినాడు, ఎల్లుచ్చినాడు.
ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఓటుకు వచ్చినాడు.
ఇప్పుడు మరి ఏ ప్రభుత్వం రావాలి సార్ ఇప్పుడు?
ఇప్పుడుండే ప్రభుత్వం జగన్ ప్రభుత్వమే రావాలా.
ఇక్కడ వెంకట్ గౌడ్కి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా ఇక్కడ?
అంకటగౌన్కే.
వెంకట గౌడ్కి ఎందుకు ఉంటుంది సార్ ఇక్కడ?
అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీలో గెలిచి తెలుగుదేశానికి మారా, ఆటికి పోయా ఆయన పర్పత్తో. మరి ఎందుకు మళ్ళీ ఎందుకు టీడీపీలోకి చేరినాడు?
ఇప్పుడు ఆయన టీడీపీలో ఉన్నాడు కదా.
గెలుచుకునేది ఒక పక్క, సంపాదించే ఒక పక్క.
అందుకో
ఓటు అవకాశం ఇచ్చినారు రైతులు, ప్రజలు ఇచ్చినారు, గెలుచుకున్నావు. మంత్రి పదవి ఇస్తాననే కొందరు చంద్రబాబు పక్క వెళ్ళిపోయినావు, కొన్ని కోట్లు వందల కోట్లు సంపాదించుకున్నావు. అప్పటి నుండి ఇంతవరకు రాలే. ఇప్పుడు మళ్ళీ దీంట్లో టీ సీట్ సంపాదించుకున్నావు, ఇప్పుడు వచ్చినావు, నాకు మళ్ళీ ఓట్లు వేయండి అని. అప్పుడు అలాంటప్పుడు ఎట్లా వేస్తారు ఓట్లు?
ఇప్పుడు ఏరంటారా?
వేయరు.
ఈ ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్ రావాలంటారా?
జగనే.
ఏ ఊరి?
జరవారపల్లి సార్.
జరవారిపల్లె. ఇక్కడ ఎమ్మెల్యే పేరు ఏం పేరు సార్?
వెంకటేగౌడు వెంకటేగౌడు మెజారిటీ వస్తాడు.
ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడ్? ఎందుకు ఎందుకు వస్తుంది సార్ మెజార్టీ?
మంచి పని చేసినారు కాబట్టి వస్తాడు.
మంచి పనులు ఏమేం చేసిండు సార్?
ఇది పిల్లలకి స్కూళ్ళు, అమ్మఒడి అంతా ఉన్నాయి కదా, పింఛన్లు, కొన్ని మంచి పనులు చేసినారు కాబట్టి.
అమర్నాథ్ రెడ్డి కూడా మంచి పనులు చేసి చెప్తారు కదా.
లే అమర్నాథ్ రెడ్డి దీంట్లో గెలుచుకుని దాంట్లో దింగేసి వెళ్ళిపోయా. మేమంతా అమర్నాథ్ రెడ్డికి వేసింది, దింగేసి దాంట్లోకి వెళ్ళిపోయా,
పార్టీలు మారినాడు.
పార్టీ మారా. ఇప్పుడు ఎవరు వేస్తారు ఓటు?
ఇప్పుడు ఏ ఏ సీఎం పాలన బాగుంది సార్? చంద్రబాబు నాయుడు గారిది బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా?
జగన్మోహన్ రెడ్డిది బాగుంది.
ఇప్పుడు ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ? రెడ్డప్ప గారికి ఉంటుందా, ప్రసాద్ గారికి ఉంటుందా?
ఎంపీ కథ ఎట్లా చెప్పలేను, నేను మాత్రం వెంకటేగౌడ వస్తాను.
ఇక్కడ ఇక్కడ వెంకటగౌడకి అవకాశం ఎక్కువ ఉంటాయంటారా సార్? ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ మీ ఊళ్ళో?
నాడు నేడు స్కూల్ కానీ, సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, డా క్లినిక్ డాక్టర్లు కానీ, మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మనకి మేడు ఈ ఈ నాలుగేళ్ళు పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. చంద్రబాబు ప్రభుత్వం చేయండి ఐదే మెడికల్ కాలేజ్ అంటే ఆశామా ఆశా ఆశామాషా సార్. ఏ నాలుగేళ్ళు ఐదు పదిహేడు మెడికల్ కాలేజ్ అంటే పేదవాళ్ళకి
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
గవర్నమెంట్ బాగుంటాయి. నైంటీ పర్సెంట్ పాస్ అయినారు టెన్త్ కూడా. జీవితంలో నైంటీ పర్సెంట్ పాస్ అయిన మేమంటే చూసే ఉండాల టీడీ ప్రభుత్వంలో.
ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్ అన్న పెట్టారు సార్ ఇక్కడ?
అవును ఉన్నాయి. లెట్రిన్ గన్స్ కానీ ఫుడ్ పార్ట్స్ కానీ చూస్తే
ఫుడ్ ప్రాసెస్ యూనిట్ రైతుల కోసము ఇక్కడ మామిడి పండ్లు పండుతాయి, కూరగాయలు పండుతాయి.
పెట్టినాడు సార్. ఒక సముద్రపురం పంచాయతీలో ఒకటి పెట్టినాడు. ఇప్పుడు కొత్తగా ఒకటి శాంక్షన్ అయింది. ఇంకా కట్ల కడతా ఉన్నాడు
ఈ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి ఉంటాయా?
వైసీపీ.
వెంకట కూడా తిరుగుతారా సార్ ఇక్కడ? బాగా తిరుగుతాడా ఈయన అమర్నాథ్ రెడ్డి గారు?
బాగా తిరుగుతుంది. అమర్నాథ్ తిరుగుతాడు, తిరగడం లేదు. వానికి వీరికి తేడా ఉంది.
ఏం తేడా ఏంటిది?
ఆయనకి వీరికి మన మంచి శాస్త్రంలో ఉండదు. ఇప్పుడు మూడు ఏళ్ళు మినిస్టర్గా ఉన్నాడు అమర్నాథ్. ఏం చేసినాడంటే ఒక కాలువ కట్టినాడా, ఒక స్కూల్ కట్టినాడా, ఒక బిల్డింగ్ కట్టినాడా, ఏం వేసినాడా?
ఏం రాలేదా?
ఏం చెప్పండి, ఆయన చెప్పండి, అమర్నాథ్ చెప్పండి.
మరి ఈయన వచ్చిన తర్వాత ఏం చేసిండు వెంకటగౌడ వచ్చిన తర్వాత?
డెవలప్మెంట్ ఈ ప్రతి తార్ రోడ్డు అంటే కూడా అయింది.
Samarpur cement road, Samudrapalli cement road, Mandipalli Kalapaka cement road, మన బప్ ఇది బై ఇది ఇది చెన్నిపల్లి సిమెంట్ రోడ్డు, పొలమాసపల్లి ఇటు ఇది మాదిబండి సిమెంట్ రోడ్డు, వీకోట్ల సిమెంట్ రోడ్లు. మీకేం మీకు తెలిసింది కదా, మీరు పోయి చూస్తూ ఉంటారు కదా.
రోడ్లు అన్నీ బాగున్నాయి అంటారు. ఇప్పుడు ఇక్కడ ఈసారి గెలిచేది ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉన్నాయంటారు మరి?
వెంకటేగౌడే.
వెంకటగౌడేనా?
పని లేదు, నో డౌట్.
ఇదే ఊరన్నా మీది?
ఇదే ఊరు.
ఏ ఊరు? మీ ఊరు పేరు ఏం పేరు?
జొరవారపల్లి.
జలవారపల్లి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నది ఇక్కడ?
ప్రతి ఒక్కటి బాగుంది.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
వెంకటేగౌడ.
ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ వెంకటగౌడ?
బాగానే చేస్తున్నారు.
ఏమేం చేసిండు సార్?
ప్రతి మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి చేసినారు.
ఏమేమి
మనకు గవర్నమెంట్ తరపు నుంచి ఏం రావాలన్నా సరే ప్రతి ఒక్కదానికి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కదానికి ఇష్యూ చేసి ఇచ్చినాడు.
ఇక్కడ అన్ని ప్రాబ్లమ్స్ ఏం లేవా సార్ ఈ ఊళ్ళో?
ప్రజెంట్ అయితే ఏం లేదు.
ఏం లేదంటారు. తాగునీరు, సాగునీరు, రోడ్డు, స్కూల్,
ప్రతి ఒక్కటి నీట్గా ఉంది. ప్రతి ఒక్కటి అన్ని చేసినారు.
హాస్పిటల్ సౌకర్యాలు అన్ని బాగుంది.
ఉంది, బాగుంది, నీట్గా. ఇప్పుడు సచివాలయం వాళ్ళ తరపున హాస్పిటల్ కూడా బాగుంది.
వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఆల్రెడీ ఎక్సలెంట్గా ఉంది, దాని గురించి చెప్పే పనే లేదు.
ఇక్కడ ఎవరికైనా ఇండ్లు వచ్చినాయి సార్ ఈ ఊళ్ళో?
చాలా మందికి వచ్చినాయి.
చాలా మందికి వచ్చినాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
మోస్ట్లీ నాకు తెలిసి అయితే వైసీపీ.
అమర్నాథ్ రెడ్డి గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
అంటే నైంటీ పర్సెంట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది ఇప్పుడు ఉండే దీంట్లో. ఎందుకంటే అమర్నాథ్ రెడ్డి అని లేకుండా వేరే వాళ్ళు వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి అని ఉన్నాడు కాబట్టి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ అట్లా ఇట్లా ఉంది.
ఇప్పటిదాకా బాగానే చేసారంటే కదా గవర్నమెంట్, మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు.
బాగానే ఉంది. అంటే ఇంకోటి ఏంటంటే అమర్నాథ్ రెడ్డి అనుకునే అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఎవరికి?
వెంకటగౌడ.
వెంకటగౌడికి. ఈయన తరచు పార్టీ మారుతాడు అంటారు మీ ఊళ్ళో? పార్టీలు మారుతాడు అమర్నాథ్ రెడ్డి.
ఎవరు? అది ఒకసారి ఏదో మిస్టేక్ అయింది అనుకో, ఒకవేళ సపోజ్ మళ్ళీ అట్లే ఉంటుందని ఉండదు కదా.
ఈసారి మరి ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
ఇద్దరికి హాఫ్ హాఫ్ ఉంది.
ఎవరు మరి కొద్దిగా ఎడ్జితోటికి వెళ్తారు, అమర్నాథ్ రెడ్డి గారా వెంకటగౌడ గారా?
చెప్పలేము, అది
చెప్పలేమంటారు. ఓకే.
పొలమాసనపల్లె.
ఎమ్మెల్యే ఎవరు వస్తారు మీ కులమాసానికి? ఆయనే కదా, వెంకటగౌడే కదా వచ్చేది.
ఎవరు? అవును అవును,
వెంకటగౌడ అమర్నాథ్ రెడ్డి కదా. ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేసిండు?
ఏం చేసినా లీడర్ గొప్పగా ఉన్నాడు, వీళ్ళకి ఏం పెద్దగా ఏం లేదు చేతికి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ అవకాశాలు ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
మేమైతే వైసీపీని, మేము వైసీపీకే సపోర్ట్ చేస్తాం.
ఎందుకు వైసీపీ సపోర్ట్ చేస్తారు?
అన్నీ నచ్చినాయి వాళ్ళు అన్ని ఏళ్ళు పరిపాలించి ఏం పెద్దగా ఏం గొప్పగా చెప్పేదానికి ఏమి లేవు కదా. ఇప్పుడు కూడా వాళ్ళు మాట్లాడేది ఏముంది, వీళ్ళు చేసిండేవి చెప్పుకుంటున్నారు అంతే.
అంతే అంటావా? మళ్ళీ వైసీపీకి అవకాశం ఉందంటావా? అమర్నాథ్ రెడ్డి గారికి
లేదు.
మూడు సార్లు ఈయన సార్ ఓకే. ముందైతే ముందున్న ఎమ్మెల్యేలకైతే అన్ని పవర్లు ఉన్నాయి, వాళ్ళే చేయలేదు.
పంతొమ్మిది వందల రెండు వేల ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్రెడీ మూడు త్రీ ఛాన్సెస్ ఇచ్చిండాము మేము అమర్నాథ్ రెడ్డికి.
ఇప్పుడు పవర్ లేదు, వీని గురించి గొప్పగా చెప్పి ఏం ప్రయోజనం?
ఆల్రెడీ త్రీ టైమ్స్ ఇచ్చిండాము. త్రీ టైమ్స్ ఇచ్చి కూడా లాస్ట్ పదహైదేళ్ళ నుంచి మాకు చేసింది ఉద్ధరించింది అంటూ ఏమీ లేదు కాబట్టి ఈసారి వీళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చి చూసిండాము.
ఈసారి
అమ్మ ఒడి పడింది, ఇల్లు శాంక్షన్ అయ్యింది, రైతు భరోసా కానీ ఏ ఒక్కటి కానీ అనుకూలం చేస్తున్నారు.
అనుకూలంగా ఈ ప్రభుత్వం బాగుందంటారు. మళ్ళీ ఎమ్మెల్యే ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
పర్వాలేదు, గౌడికి అవకాశం ఉంది.
గౌడికి ఉంటుందా?
అప్పుడు వచ్చిపోయినాడు ఇవాళ రాలే ఒకసారి కూడా ఊర్లోకి.
ముందు ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి.
ముందు ఎట్లుందో అట్లే ఉందా?
అట్లే ఉన్నాయి, ఏం చేయలే, ఏం చేయలే. ముందు ఎట్లున్నాయి అట్లే వదిలినారు.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
ఏమో మేము ఇంకా ఆలోచించలా. ముందు ఎట్లున్నా అట్లే ఉన్నాయి, ఏమీ ఇది లేదు.
ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది అంతే అంటారా?
అంతే. ఏం లేదు.
ఓకే. కాపల్లి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్? ఇక్కడ ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడ?
వెంకటగౌడ. బాగానే చేస్తున్నారు.
బాగా అంటే ఏమేం చేస్తుంది సార్?
బాగా అంటే అభివృద్ధి ఏమి లేదు, పెన్షన్లు ఇట్లాంటివి చెప్పినవి ఇస్తున్నారు.
సంక్షేమ కార్యక్రమాలు బాగా వస్తున్నాయి అంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
టీడీపీకే ఉంటుంది పలమనేరు, టీడీపీకే ఫేవర్గా ఉంది.
టీడీపీకి టీడీపీకి ఎందుకు ఉంటుంది సార్ ఇక్కడ?
అమర్నాథ్ రెడ్డి అభివృద్ధి పనులు బాగా చేస్తున్నాడు.
అమర్నాథ్ రెడ్డి
సీసీ రోడ్లు కానీ అవంతా అభివృద్ధి బాగున్నది.
బాగుంది. ఇప్పుడు ఈ వెంకటగౌడ చేయలేదు సార్?
ఏం లేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు.
ఏం లేవు. ఈసారి అమర్నాథ్ రెడ్డికి అవకాశాలు ఎక్కువ సీఎం ఎవరికి అయితే బాగుంటుంది సార్?
అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
సీఎం చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటారు. ఓకే. ఇదే ఊరన్నా మీది? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
అదే ఆయన చెప్పిందే జరిగింది అంతే. అంతే, అందరూ ఒకే మాట చెప్పేది.
అంతా టీడీపీ అంటారా? అమర్నాథ్ రెడ్డి గారు బాగా అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయి ఇక్కడ.
అమర్నాథ్ రెడ్డి ఎప్పుడు కానీ భుజాల మీదనే ఉంటాడు.
అమర్నాథ్ రెడ్డి. ఇప్పుడు ఇక్కడ మీ ఊళ్ళే రోడ్లు కానీ నీళ్ళ సౌకర్యం కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
బాగుంది.
అన్నీ బాగుందా?
నీళ్ళు మాకు ఉన్నాయి, దొడ్డిపిల్లికి ఉన్నాయి. ఇది కాబల్లి వీళ్ళకి ఏం లేవు, అంతా భూషణయ్యే. దాన్ని రెడీ చేసే దిక్కు కూడా లేరు. కాకపోతే మాకు బాగానే ఉంది.
బాగుంది అంటారా? సీఎం పాలన ఎవరిది బాగుంది సార్? చంద్రబాబు గారు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు బాగుందా?
అంతా ఇట్లా చెప్తే అవుతుంది సార్.
అంటే సంక్షేమ పథకాలు ఎవరు ఏ ప్రభుత్వంలో బాగా వచ్చినాయి? ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో? ఈ ప్రభుత్వంలో బాగుందా ఆ ప్రభుత్వంలో బాగుందా?
సంక్షేమ పథకాలంటే ఇప్పుడు జగన్ పెట్టినది ఎవరు పెట్టలే ఇంతవరకు. అన్ని ఇచ్చినాడు ఆయన, అన్ని ఆఫర్లు పెట్టినాడు. ఆయన ఈసారి వచ్చేస్తే పేదవాళ్ళంతా సౌకర్యాలు అయిపోతారు.
సౌకర్యాలు అవుతారా? మరి ఈసారి ఎవరు రావాలి? ఈసారి ఎవరు రావాలి?
జగనే రావాలి. జగనే.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు రావాలి?
ఎమ్మెల్యే ఇంకా ఆయన ఉన్నాడు కదా, ఆయన ఏంటి పనికిరాడు ఆయన.
ఎవరు?
గౌడ.
గౌడ. మరి అమర్నాథ్ రెడ్డి?
అమర్నాథ్ రెడ్డి అట్లా వచ్చి పలకరించుకున్న పోతాడు, ఆయన అసలు రాడు, ఆయన దొంగ.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే, మరి సీఎం ఆయన రావాలంటున్నావు, ఎమ్మెల్యే ఆయన అంటున్నావు.
ఇంకేం చేసేది ఇప్పుడు మనకి ప్రజెంట్లో మనకి లోకల్ ఉండేవాళ్ళు కావాలి కదా. ఇప్పుడు నువ్వు వచ్చినాడు కూర్చోండా మాట్లాడుతా ఉన్నాము, అట్లా ఇక్కడ కూర్చో ఉండేవాళ్ళు కావాలి కదా మనకి.
అట్లా కూర్చుంటోళ్ళు కావాలంటారు. అట్లా కూర్చుంటోళ్ళు అమర్నాథ్ రెడ్డి గారా? ఎక్కడ సార్ మీది?
మాది అంతే ఇదేలే సార్.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే.
మీ ఊరి పేరు ఏం పేరు?
జరవారపల్లి. జరవారపల్లి. జరవారపల్లి.
జరవారపల్లి అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేశారు సార్?
ఏం జరిగిండే జరుగుతూ ఉన్నాయి, వచ్చే వస్తా ఉన్నాయి, పోయే పోతా ఉన్నాయి, బాగానే ఉంది.
బాగానే ఉంది అంటారు. ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సార్?
అవును.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎక్కువ ఎవరికి ఉంటుంది, టీడీపీ వైసీపీ?
మేము వైసీపీ, వైసీపీకే ఉందంట.
వైసీపీ ఎవరు?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి సీఎంగా.
ఏమేం చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి?
జగన్ జగన్మోహన్ రెడ్డి చేయని అంటూ ఏమీ లేవు, బాగా జరిగినాయి, బాగానే చేస్తూ ఉన్నాడు.
మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే గౌడు, గౌడు కొంచెం తక్కువ ఈ పక్క తిరిగేది పట్టేది ఉన్నే, ఈసారి బాగా వస్తాను చేస్తానని మాటిస్తా ఉన్నాడు. కాబట్టి ఎమ్మెల్యేనే ఆయనే కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆయనే కావాలని కోరుకుంటున్నారా? ఎక్కడ సార్ మీది?
మాది ఇక్కడే సార్, ఈ ఊరే.
ఈ ఊరేనా? ఇక్కడ ఎట్లుంది సార్ ఈ ఊర్లో అభివృద్ధి ఎట్లుంది సార్ ఇక్కడ?
అభివృద్ధి ఏమో అంత మాట మాట్లాడారు సార్, పెద్దగా ఏమీ లేదు చెప్పాలంటే. ఈ స్కూల్ కొంచెం పర్వాలేదు. ఇంకా మాకు రైతులకేం పెద్దగా అభివృద్ధి ఏం లేదు సార్.
ఏం అభివృద్ధి లేదా?
రైతులకేం లేదు సార్. ఏమి ఇస్తారు, యూరియా ఇస్తారు అంతే, ఇంకేం పెద్దగా ఏం లేదు సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అది చెప్పలేము సార్, ఎట్లుండదేమో.
మీరే ఇప్పటిదాకా రైతులకు ఏం చేయలేదు మీరే చెప్పారు, అలాంటప్పుడు వైసీపీకి ఎట్లుంటుంది సార్? ఎట్లుంటుంది
అది మీకు తెలియదు. మీకు ఎట్లా, మీరు నాలుగు పక్కలు తిరుగుతా ఉన్నారు కాబట్టి మీరు ఎట్లా తెలిస్తే మీరు నాలుగు పక్కలు తిరుగుతా ఉన్నారు, మేము తిరగలే కదా, మేము ఇక్కడే ఉన్నాము.
మాకడ తెలుస్తుంది సార్. మేము తిరుగుతాం. మీరు ఏమన్నారు, ఇప్పటిదాకా అభివృద్ధి జరగలేదు అన్నారు. అభివృద్ధి జరిగినప్పుడు
ఏందో అట్లా ఈ స్కూల్ జరిగినది పెద్దగా మాకేం పెద్దగా రైతులకేం పెద్దగా ఏం లేదు సార్.
ఇప్పుడు పా ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది? టీడీపీ
ఎవరు వచ్చినా మా ఇబ్బంది మా తలరాత మారుస్తారు సార్. ఎవరు వచ్చినా మా తలరాత మేము కష్టపడాల్సిందే. ఎవరు వచ్చినా ఏమి మాకు పెద్దగా ఇదేం బెనిఫిట్ ఏం లేదు.
అది కరెక్టే సార్. ఇప్పుడు ఏదో ప్రభుత్వానికి అయితే ఓట్లు వేయాలి కదా సార్.
ఏ ఇలా ఈసారి నోటాకేద్దాం అనుకోండాను.
నోటా కేసు ఏముందా సార్ దాంట్లో? నోటా
మనకి యాది వద్దు అని అర్థము.
అంతేనా? ఓకే. ఎక్కడ మీది?
మాకు ఎక్కడ వాళ్ళు వాళ్ళు మాట్లాడి నాకు పింఛను ఇచ్చలే, ఏమి ఇచ్చలే.
పింఛన్ గిట్ల వస్తుందా మీకు? ఏం లేదా? ఏ ప్రభుత్వం రావాలి? ఏ ప్రభుత్వం రావాలి?
ఏందే
ఏ ప్రభుత్వం రావాలి? TDP YCP?
ఏదైతే అది వస్తే దానికి పోయేది అంతే.
అంతేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎలా అనిపిస్తుంది? ఇక్కడ రోడ్లు కానీ సౌకర్యాలు ఎలా అనిపిస్తున్నాయి?
ఎలా చూడండి, బాగానే ఉన్నాయి అన్నీ, బాగానే ఉన్నాయి కదా అన్నీ.
బాగానే ఉన్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మరి టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటుందా?
అన్న అవంతా నాకు తెలియదు అన్న. నేను మొన్నే వచ్చింది బెంగళూరు నుంచి, మనకు పెద్దగా తెలియదు రాజకీయాల గురించి.
అభివృద్ధి కాదు ఇప్పుడు ఎట్లా జరుగుతుంది వచ్చి ఊరిని?
అభివృద్ధి కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు అన్న.
కొన్ని జరగ కొన్ని జరగదు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే మంచిగా ఉంటుంది అంటారు?
కొన్ని జరిగినాయి, అది మనం చెప్పలేము నా.
చెప్పలేమంటారా?
జనాలు డెసిషన్ అది, మనం చెప్పలేము అది.
Okay okay. ఏం కాదు ఆగండి. ఏ ఊరు ఇది?
ఇది కాబల్ సార్, దొడ్డిపల్లి కాబల్ రెండు మిక్స్.
దొడ్డుపల్లి కాపల్లి. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఇప్పుడు ఎమ్మెల్యే ఇంకా వెంకటేగౌడ కదా.
వెంకటగౌడ ఎలా చేసిండు సార్ ఇక్కడ?
ఏదో చేసినాడు ఆయన ఆయన కాడికి పర్లేదు, ఏదో చేసినాడు కొంచెం గొప్పలో, కొంచెం చేయలేదు చేసిన.
ఏదో కొంచెం చేసినట్టు. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీ ప్రభుత్వానికి అవకాశం ఉంటుందా వైసీపీ ప్రభుత్వానికి?
ఈసారి టీడీపీకే ఉంది, టీడీపీకే ఉంది.
టీడీపీకి ఎందుకు ఉంటుంది సార్?
ఎందుకంటే వాళ్ళు ముందు సరిగ్గా చేయడం లేదనేసి, ముందు ఎక్కువ చేయలేదు కదా పనులు, డబ్బులు ఇచ్చారు జనాలకి.
పనులు ఎక్కువ చేయలేదంటావా? ఈసారి మళ్ళీ టీడీపీకి అవకాశం ఉంటుందంటారు.
ఈసారి టీడీపీ.
ఇక్కడ మీ ఊళ్ళో ఎలాంటి సమస్యలు ఏం లేవా సార్?
ఇక్కడ ఇది మా ఊరు కాదు, ఇది కాబల్లి, మా జరార్పల్లి.
జరారిపల్లి సమస్యలు ఏం లేవా?
ఉంటాయి కొద్దిగా, వాళ్ళు అక్కడ సిరార్థం ఉంది ఇప్పటికేమో, ఎన్నికల దాకా ఏం చెప్పలేం.
చెప్పలేమంటారా? ఓకే సార్. పింఛన్ గిట్ల వస్తుందా? ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుందా మరి?
ఆ? వైసీ వైసీపీ ప్రభుత్వం మంచి చేసిందా, టీడీపీ ప్రభుత్వం మంచి చేసిందా?
వైసీపీ బాగుండేది.
వైసీపీ బాగా చేసిందా? ఇక్కడ ఏమేం చేసిందమ్మా? మీకు ఇల్లు ఏమైనా వచ్చిందా?
లేదు సార్, మాకు ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చి పింఛను వస్తాను.
పింఛన్లు? పింఛన్ వస్తుందా?
కాపల్లి
కాపల్లేనా? మీ కాపల్లి ఎమ్మెల్యే ఎవరు సార్?
వెంకటేగౌడు
వెంకటగౌడ ఎలా చేసిండు సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగానే చేసినారు.
బాగా అంటే ఏమేం చేసిండు సార్?
అభివృద్ధి పనులు మాకు పింఛను వచ్చేది కానీ ఏది లోపం లేదు, చేసినారు.
ఉమ్, ఉమ్,
గుడికి ఎట్లా మారుతుందో మనం చెప్పలేము.
ఉమ్. మీకు పింఛన్ ఇట్లా వస్తుందా సార్? మీకు
ఇంటికాడికి వచ్చి ఇచ్చేసాం.
పింఛ పింఛన్ వస్తుందా?
మూడు వేలు వస్తూ ఉంది.
మూడు వేలు వస్తుందా? అంటే చంద్రబాబు నాయుడు ఐదు వేలు ఇస్తానంటాడు, మరి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా?
అదే ఇప్పుడు ఆ అవకాశాలను చూసి ఇంకా ఎట్లా చేయాలని ఆలోచన చేస్తున్నాం. మేము కూడా దీర్ఘంగా ఆలోచన చేస్తున్నాం.
ఎట్లా ఆలోచిస్తారు?
ఎట్లా ప్రభుత్వం ఇది ఎట్లా అది ఎట్లా అని దీన్ని ఆలోచన చేసి చేయాలి ఇంకా మేము.
ఉమ్, అంటే ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది అనుకుంటుర్రా, మరి టీడీపీ ప్రభుత్వం వస్తే మంచి చేస్తా అనుకుంటుర్రా?
అదే ఇప్పుడు ఆలోచన ఇంకా పూర్తి కాల ఇంకా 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 బాగా ఆలోచన చేయాల.
ఉమ్.
ఆలోచన చేసి ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే మనము ఆలోచన చేయాల.
ఇక్కడ మీకు ఇద్దరు నాయకులు ఉన్నారు, వెంకటగౌడ ఉన్నాడు, అమర్నాథ్ రెడ్డి ఉన్నారు.
అమర్నాథ్ ఉన్నారు.
వీళ్ళిద్దరైతే ఇక మీరు ఎవరికి వేసినా వీళ్ళిద్దరికి ఎవరు వస్తే మంచిగా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇంకా ఆలోచన చేయలేదు.
ఇంకా ఆలోచన చేయలేదా?
చే ఇంకా చేసి చేసి దీర్ఘంగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ ఒక్క ఓటేసేది ప్రమా ఇది కాదు, ఆలోచన చేసి చేయాలి ఏ ఒక్క పని కూడా.
ఆ, అంతే అంటారు. మీ ఊళ్ళో ఎలాంటి సమస్యలు లేవా సార్?
ఏం లేవు.
ఏమి ఏమి నీళ్ళు కానీ డ్రైనేజ్?
నీళ్ళే సమస్య చెప్పరు, నీళ్ళే సమస్య చెప్పరు, అది చెప్పరు.
నీటి సమస్య నీటి సమస్య అంతే, ఇంకేం లేవు. సమస్య అంతే, నీటి సమస్య,
నీళ్ళు వచ్చి ఏడాది అవుతా ఉంది.
నీటి ఒకటే మెయిన్ మాకు.
నీళ్ళ సమస్య, నీళ్ళ సమస్య, ఆ, నీళ్ళ సమస్య బాగుందంటారు. మీదే ఊరు సార్? మీదే ఏ ఊరు మీది?
మా కాపులు జరార్పల్లి సార్, కాపులు జరార్పల్లి.
ఆ, ఎట్లుంది ఎమ్మె- ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
అదేమో తెలియదు సార్ మనకి, అదైతే రాజకీయం అయితే తెలదు మనకి.
ఆ, ఏది తెలుసు మరి మీకు?
ఇదే ఇట్లా తెచ్చి పురుగులు మేపేసి సేద్యం చేసుకునేది,
ఆ, మీ ఏం ఏమింది? ఏ పట్టు పురుగులు మీకు ఇక్కడ పట్టు పురుగులకు రియలైజ్ గదులు ఏమైనా ఇచ్చారా మీకు ఇక్కడ గవర్నమెంట్?
ఈ పట్టు పురుగులు మేపుకునేది ఏమీ లేదు సార్, ఏమి
ఆ? మీకు ఏమైనా దీని మీద లోన్లు ఏమైనా ఇచ్చారా? మీకు డ్రిప్పింగ్ ఇచ్చారా? పోనీ మీ మీ
డ్రిప్ ఏ ఈ ప్రభుత్వంలో ఏమీ లేదు సార్.
ఆ?
అప్పుడు ఉన్నప్పుడు చంద్రబాబు ఇచ్చింది.
ఇప్పుడు ఏమి ఇవ్వట్లేరా? మరి ఏ ప్రభుత్వం రావాలి ఇప్పుడు? ఎవరు ఏదో మీరు ఏమనుకుంటారు ఇప్పుడు రాలేదని మీరే అన్నారు, మరి ఎవరు వస్తారు ఎందుకు అంటారు?
ఎవరు వస్తే వాళ్ళ జనాలు వేస్తారు సార్.
మరి డైరెక్ట్ టీడీపీ ఎందుకు అనట్లేరు? తెలుగుదేశం ఎందుకు అనలేకపోతున్నారు?
అనకూడదు, కాంగ్రెస్ వస్తే బాగుంటుంది.
కాంగ్రెస్ ఇక్కడ లేదులే కానీ
కాదు, కాంగ్రెసే సార్ బాగుండేది, కాంగ్రెస్లోనే బాగుండింది రైతులు.
ఆ? మరి మరి సార్ కాంగ్రెస్కి వేస్తావా మరి? ఏయ్ మరి ఎట్లుంది జగన్ అన్న పాలన?
కాంగ్రెస్కే వెళ్ళా.
జగనన్న పాలన ఎట్లుందో, చంద్రబాబు పాలన ఎట్లుందో వాళ్ళకే తెలియాలి అది.
మీకు తెలియాలి, వాళ్ళెక్కడ తెలుస్తుంది?
వాళ్ళకే తెలియాలి. వాళ్ళు ఏం చేసింటే అది తెలిసింది వాళ్ళకి.
మీ పింఛన్ ఇటు వస్తుందా?
నాకు పింఛను పదేళ్ళు మా రైతు చేసి రాలేదు ఎట్లా?
ఆ, మేము మీ మన వాళ్ళకు ఎవరికన్నా అమ్మఒడి లాంటి వాళ్ళు వస్తున్నాయా? మీ కోడళ్ళకు బిడ్డలకు ఎవరికన్నా?
ఎవరికి లేదు, మాకు ఎవరికి రాలేదు.
ఎందుకు లేదు?
ఒక బిడ్డకి వచ్చింది అంతే, ఒక అదే ఒకే తడవ.
ఉమ్, మీ ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మా ఊర్లో ముందు సమస్యలు, ఇప్పుడు ఏమి సమస్యలు లేవు కదా.
ఏమి లేవా? నీళ్ళు కానీ?
నీళ్ళు పుట్టే లేదు,
నీళ్ళ సమస్య బాగుందంటారా? ఈసారి మరి ఎలక్షన్ వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీ రావాలన్నా వైసీపీ రావాలన్నా?
ఏది వస్తే అదేముంది మనకి, మనకేముంది, ఏది వచ్చినా ఒకటే.
ఏది వచ్చినా ఒకటేనా? చెప్పన్నా, ఇదే ఊరా మీది?
ఇదే ఊరునా.
మీ మీ ఊరికి ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
వెంకటేగౌడనా.
ఎట్లా చేస్తున్నా?
పర్లేదన్నా, బాగానే చేస్తున్నారు.
ఏమేం చేసిండన్నా? ఏమేం చేసిండు ఇక్కడ?
ఏమేమి చే అన్నీ ఉన్నాయి కదా, అమ్మ ఒడి పథకాలు అన్ని పథకాలు వస్తున్నాయి కదా, ఈబీసీ నేస్తము, కాపు నేస్తము అన్నీ వస్తున్నాయి కదా, అందరికీ వస్తున్నాయి.
కాపు నేస్తం అన్ని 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 సంక్షేమ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా వెంకటగౌడకు ఉంటుందా ఈసారి?
వెంకటేగౌడికే ఉంటుంది.
వెంకటగౌడకి ఉంటుంది సార్. ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది సార్? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత బాగుందా?
జగన్మోహన్ రెడ్డే కదా అన్ని సంక్షేమ పథకాలు అన్నీ పెట్టింది. ఒకవేళ రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసింటే పంతొమ్మిదిలో ఎందుకు గెలిపించిండ్రు చంద్రబాబు నాయుడిని చెప్పండి?
సంక్షేమ పథకాలు మేము కూడా చేసామని చెప్తుంది కదా ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వం.
ఎప్పుడు అప్పుడు చేసింటే గెలిపించిండాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు మేము అంతకన్నా సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తామని చెప్తుంది టీడీపీ.
వాళ్ళు చెప్తారు నా అన్నీ చెప్తారు, చేసేది ఏం లేదు కదా. అప్పుడు చే అప్పుడు గెలిపించింటే కదా, చేసింటే అప్పుడు గెలిపించిండాలి కదా.
ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, టీడీపీకా వైసీపీకా?
వైఎస్ఆర్సీపీకినా?
వెంకటగౌడకి అంటారా?
అవును.
అమర్నాథ్ రెడ్డికి సార్?
అమర్నాథ్ రెడ్డి ఇక్కడ లేదన్నా.
అమర్నాథ్ రెడ్డి కూడా మాజీ మంత్రి.
మంత్రి ఆయన పార్టీలు మారుతూ ఉంటాడు, అందువల్ల
పార్టీలు మారితే ఇప్పుడు అందరూ మారుతున్నారు రాజకీయాల,
ఎవరు మా పని మా కాన్స్టిట్యూన్సీలో ఎవరు మారలేదు అట్లా.
ఎవరు మారలేదంటారా?
అవును.
ఓకే.
మాది జలవారిపల్లి పంచాయతీ సార్.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
మా ఎమ్మెల్యే గారి పాలన బాగానే ఉంది.
బాగా ఏమేం చేసారు సార్?
ఏముంది సార్, మాకు ఇంత గత ప్రభుత్వంలో మేము లబ్ధి పొందిందంటే ఏం లేదు. ఈ ప్రభుత్వంలో అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, ఇవంతా ఇంటికి దగ్గరికే వస్తూ ఉన్నాయి. మాకు బియ్యం కాటి నుండి ఇంటి దగ్గరికి వస్తాయి.
వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉందంటారు.
వాలంటరీ వ్యవస్థ ఇంకా బాగుంది మాకు. ఇప్పుడు కుంటోళ్ళు ఉంటారు, గుడ్డోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. వాళ్ళ ఆఫీస్ కాటికి పోయి పెన్షన్ తీసుకోవాలంటే రోజంతా కాసుకోవాలి. వాళ్ళు రోజంతా కాసుకోవాలంటే కూలి నష్టము. కూలికి నాలికి పోయేవాళ్ళు, కూలీ నాలి చేయని వాళ్ళు ముసలోళ్ళు ఉంటారు, కుంటోళ్ళు ఉంటారు. వాళ్ళంతా పోయి ఆఫీస్ కాడ తీసుకోవాలంటే కాదు,
ఇళ్ళ డైరెక్ట్ వచ్చి వీళ్ళు ఇస్తారు కదా.
ఇంటికాటికే వచ్చి ఆరు గంటలకే తలుపు తట్టి పెన్షన్లు ఇస్తారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ వెంకటగౌడకి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఏం సార్ మళ్ళీ అట్లే చెప్తారు? ఇన్ని పథకాలు మేము లబ్ధి పొందినాం కదా.
మీరు లబ్ధి పొందేది కరెక్టే. ఇక్కడ మీ మీ ఇక్కడ మీ ఊర్లో ఏమనుకుంటారు? ఇక్కడ
మా ఊర్లో అంతా వెంకటేగౌనికే ఫేమస్ ఉంది.
వెంకటగౌడికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు.
అవకాశాలు ఎక్కువ లేదు అవును,
అమర్నాథ్ రెడ్డి గారికి లేదంటారా? సీఎంగా పాలన ఎవరిది బాగుంది? చంద్రబాబు నాయుడు బాగుందా, జ జగన్మోహన్ రెడ్డి గారి బాగుందా?
చంద్రబాబు నాయుడు దానికంటే మేము జగన్మోహన్ రెడ్డిదే బాగుంది అని చెప్తున్నాం కదా, బాగుంది అని చెప్తున్నాం కదా.
చంద్రబాబు నాయుడు బాగుంది అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగుంది అంటారు.
అవును.
ఓకే. ఇదే ఊరా?
అది కెలవాతి అసలూరు. నేను వచ్చి ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు అవుతుంది.
నలభై ఏళ్ళు అవుతుంది. ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది సార్? నలభై ఏళ్ళకి మీరు చూస్తారు కదా ఇక్కడ అభివృద్ధి.
ఎట్లా ఉంది?
ఏం అభివృద్ధి?
ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్ ఇప్పుడు. ఇప్పుడు టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
మేమంతా టీవీ టీడీపీలో ఉన్నోళ్ళే, కానీ వచ్చినప్పటి నుంచి దీంట్లో ఉన్నాం.
దేంట్లో?
వైఎస్ఆర్.
వైఎస్ఆర్. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయిగా, మరి వైసీపీ వస్తుందా, టీడీపీ వస్తుందా?
వైఎస్ఆర్.
వైఎస్ఆరా? మీకు ఏమన్నా పింఛన్లు వచ్చినాయి? మీకు ఏమేమి వచ్చినాయి?
మూడు వేలు.
ఇంకా
ఇదే రైతు భరోసా. మా భార్య పేరుతో భూములు ఉన్నాయి, నా పేరుతో లేవు. వాళ్ళకి రైతు భరోసా, ఈ మోదీ వేసేవి వస్తున్నాయి.
ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలంటే మరి?
మాకు వైఎస్ఆర్ రావాల, వైఎస్ఆరే రావాలి నాకు.
వైఎస్ఆర్ రావాలి. ఇక్కడ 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 ఎమ్మెల్యే వెంకటగౌడ తెలుసా మీకు?
ఇంకా అంతే కదా, వైఎస్ఆర్ అయిన కదా నిలిచిండాడు.
అమర్నాథ్ రెడ్డి
అవన్నీ చూసేసినాం.
చూసేసారా?
మా సొంత ఊరు ఆ ఊరే, నాకు బామర్ది కావాలా అన్నీ చూసేసిన ఈ వయసుకి. దగ్గర బంధువు అమర్నాథ్ రెడ్డి.
ఎవరు?
నాకు పింఛని తెమ్మంటే తెప్పి తెప్పించాల. నాకు బోసు తొడవ నిలిచి ఓడిపోయి కదా, బోసు ఎట్లా ఉండగా తెప్పించి ఇంటికి వచ్చి ఇచ్చా.
బోసా ఎవరు బోసా? బోస్ గారు. మరి బోస్ గారు ఇప్పుడు వైసీపీలో ఉండగా
మిగతా వెంకటేగౌనికి నేనేమి నా ఆయన దగ్గరికి పోయిందిలే, నాకేమి చేసిందిలే. ఇంకా అప్పటి నుండి మాకు వచ్చే వస్తూ ఉన్నాయి, మాకేమి ఇబ్బందిలే దీని గురించి.
ఏమి ఇబ్బంది లే అంటారు. ఈసారి మళ్ళా వెంకట్ గౌడ్ అంటారు. ఇదే ఊరా సార్?
చెప్పండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి ఈ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్?
సంక్షేమ పథకాలు అంటే ఉన్నాయి అన్నీ. మిగతా ఈ ఊరు సమస్యలు కొన్ని,
ఏమేమి ఉన్నాయి సార్ ఈ ఊళ్ళో సమస్యలు ఏమేమి ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇది కాలువ, డ్రైనేజీలు, నీటి నీటి సమస్య లేదు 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 అది బొత్తిగా లేదు.
నీ నీటి సమస్య బాగానే ఉందా సార్ ఇక్కడ? తాగు సాగునీరు ఏది? తాగునీరు సాగునీరు రెండు లేవా?
సాగునీరు బొత్తిగా లేదు. ఎక్కడంటే ఇక్కడ రివాజీలు లేవు.
ఇక్కడ ఉండాలి కదా, మీది కౌండిన్య రిజర్వాయర్ రావాలి, ఇంకో రిజర్వాయర్ రావాలి, అవి కట్టలేదు అవి.
లేదు, అవేవి రాలేదు, అవేవి లేవు ఇక్కడ తీసుకో.
అప్పుడు అమర్నాథ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు హామీలు ఇచ్చి రెండు వేల పదహారునే.
అప్పుడు మధ్యలోకి వచ్చి పుంగనూరు దాకా వచ్చి నిలిచిపోయినాయి, మళ్ళీ అప్పటి నుంచి రాలేదు.
మరి ఎట్లా సార్ ఇప్పుడు అవి రావాలంటే ఏ ప్రభుత్వం వచ్చి ఇస్తానంటుంది మళ్ళీ?
ప్రభుత్వం అంటే చేసే ఏ గవర్నమెంట్ అయినా చేయొచ్చు, వచ్చితే దాన్ని అమల్లోకి తీసుకోలేదు వాళ్ళు, అమల్లోకి తీసుకోలేట్లేదు.
తీసుకోవట్లేదు అంటారు.
అది ఏమని అడిగితే ఖజానా లేదు అని పొజిషన్.
ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటారు సార్, వైసీపీ టీడీపీ?
ఇప్పుడు పొజిషన్ బట్టి ఈ సంక్షేమ పథకాలతో ఈ గవర్నమెంట్ ఉంది, అభివృద్ధిలో వెనుకబడింది డెవలప్మెంట్కి. ఈ ఈ సంక్షేమ పథకం కొనసాగాలంటే మళ్ళీ ఈ గవర్నమెంటే రావాలా రావాలా.
ఈ గవర్నమెంట్ రావాలన్నా? మరి ఇది వాటర్ రావట్లేదు అంటారు కదా సార్ మీరే మళ్ళీ.
ఆ వాటర్ రావాలంటే కూటమి గవర్నమెంట్ రావాలా, గవర్నమెంట్ గవర్నమెంట్ రావాలా అంటే పై లెవెల్లో ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని సాధించలేరు సింగిల్ కాబట్టి సంక్షేమ పథకాలకి గ్యారెంటీ అయిపోతుంది.
కూటమి గవర్నమెంట్ రావాలి, వాటర్ గిట్లా వాటర్ సౌకర్యాలు
వాటర్ సౌకర్యాలు కావాలంటే పై లెవెల్ కావాలి, అభివృద్ధి కావాలంటే ఆ గవర్నమెంట్ రావాలా,
సంక్షేమం కావాలంటే
సంక్షేమం కావాలంటే ఈ ఓకే.
గవర్నమెంట్. ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యే గారు బాగానే పరిపాలన చేస్తారు.
ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
మాకు అన్నీ ఇచ్చాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు. అమ్మఒడి దగ్గర నుంచి ప్రతిసారి ఇంటికి వీక్లీ గడప గడపకి టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చాడు. ప్రతి ఒక్కటి ఎవరికి ఏం అవసరం వచ్చినా ముందుంటాడు అతను.
ముందుంటాడా? అమర్నాథ్ రెడ్డి గారు సార్?
అమర్నాథ్ రెడ్డి గారు మనకైతే తెలియదండి అతని గురించి.
ఇప్పుడు ఎలక్షన్స్ ఇప్పుడు
మాకు వచ్చినప్పటి నుంచి ప్రస్తుతానికైతే వెంకటగౌడ పరిపాలన బాగుంది,
పరిపాలన బాగుంది,
అతని వల్లనే అన్ని చూసుకోవడానికి మంచి గుడ్ will ఉంది అతను.
ముఖ్యమంత్రి పాలన వాళ్ళు బాగుంది సార్? చంద్రబాబు
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పరిపాలనలో అతను పెట్టిన సంక్షేమ పథకాల వల్ల ఖచ్చితంగా ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఇక్కడ మీ దగ్గర పట్టు పురుగులు ఎక్కువ పెంచుతారు కదా, ఇక్కడ పట్టు పరిశ్రమ లాంటిది ఏమైనా పెట్టారు ఇక్కడ?
పట్టు పరిశ్రమ ఉంది కదండి మనకి పలమనేరు ఆల్రెడీ, పలమనేరులో ఉంది కదండి.
ఇక్కడ ఇక్కడ వీళ్ళకు రైతులకు అందరికి ఇక్కడ ఇవి డ్రిప్ సిస్టమ్ ఇస్తారు ఇక్కడ?
సబ్సిడీ కింద ఇస్తున్నారు.
ఇస్తున్నారా?
ఇచ్చాడు కదా,
ఇస్తున్నా, మంచిగానే వస్తుందంటారా? ఇక్కడ ఫైనల్గా ఎమ్మెల్యేకి అవకాశం అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా, వెంకట గారికి?
వెంకటగౌడ్ గారికి ఉంటుంది.
వెంకటగౌడ్ గారికి ఉంటుందా? సీఎంగా సార్?
జగన్మోహన్ రెడ్డి.
లేదు అమ్మఒడి పిల్లలు ఇంకా చిన్నోళ్ళు కదా.
ఈ ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది?
బాగానే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి అవకాశం ఎక్కువ ఉంటుందా, వైసీపీకి ఉంటుందమ్మా?
వైఎస్ఆర్కే ఉంది పక్క.
ఎందుకమ్మా వైఎస్ఆర్కి ఉండేది?
పథకాలు చాలా పెట్టినారు కదా,
పథకాలు బాగా పెట్టారు కాబట్టి వైసీపీ ఉంటుంది అంట. టీడీపీ కూడా అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్తుంది ఇప్పుడు.
వాళ్ళు ముందు ఎక్కువ చేయలేదంట కదా, ముందు మాకు లేదు ఓటు, ముందు ఎక్కువ చేయలేదంట. అందుకే ఈసారి అమ్మఒడి పథకాలు అంతా చూసి వాళ్ళకే ఇస్తామని చెప్తాండారు.
వైసీపీకి వేస్తానని చెప్తున్నారంట. ఓకే.